హలో సార్, నా పేరు అబ్దుల్లా, మీరు చూస్తున్నది MMG digital YouTube channel. Friends, title చూసారు కదా. సో హలో దోస్తో, హలో దోస్తో ఏంట్రా, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? పాకిస్తాన్ నుంచి వచ్చావా, లేదా బొంబాయి నుంచి, ఢిల్లీ నుంచి వచ్చావా, కాశ్మీర్ నుంచి వచ్చావా? ఆంధ్రప్రదేశ్లోనే కదా పుట్టింది నువ్వు. హలో దోస్తో ఏంటి? హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. సారీ సార్, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తా. మీరు చెప్పినట్టుగా చేస్తా. మీరేం చేస్తే అది చేస్తా సార్. నాకు చదువు రాదు కదా, క్రిప్టో నాలెడ్జ్ లేదు. మీకంటే పెద్ద నాలెడ్జ్ ఉంది. మీరు క్రిప్టోలో పిహెచ్డి చేశారు, జర్నలిజం చేశారు, మీరు జర్నలిస్ట్లో పిహెచ్డి చేశారు మీరు. మాకేం తెలుసు సార్, పేదవాళ్ళం, పిల్లం బిడ్డలు ఉన్నారు, పేదవాళ్ళం సార్. పిల్లం బిడ్డల్ని పోషించడానికి పై కేవైసీ చేసుకొని బతుకుతున్నాం. పై కేవైసీ చేయడానికి ఒక 300 అమౌంట్ తీసుకొని బతుకుతూ ఉన్నాం. మాకు వీడియోస్ చేయడానికి రాదు సార్. ఏమనుకోద్దు సార్, మీకు ఇలా అంటున్నా అని ఏమనుకోద్దు. ఎందుకంటే మీరు పెద్దవాళ్ళు, క్రిప్టోలో పిహెచ్డి చేశారు, మీకు అంతా తెలుసు. పై నెట్వర్క్ ప్రాజెక్ట్ వచ్చినప్పటి నుంచి వీడియో చేస్తున్నారు మీరు. తెలియక మాట్లాడాను మీ గురించి, సారీ. పైలో నేమ్ ప్రాబ్లం వల్ల చాలామందికి కేవైసీ అవ్వట్లేదు సార్. ఎలా చేయాలి ఒకసారి మీరు వీడియో చేసి పెడితే మా వాళ్ళు అందరూ కేవైసీలు చేసుకుంటారు. అలాగే కేవైసీ, సిద్రా కేవైసీ కూడా అవ్వట్లేదు అని చెప్పారు కదా మీరు. సిద్రా కేవైసీకి సంబంధించి వీడియో కూడా ఒకసారి చేయండి. అసలు ప్రాబ్లం ఏంటి? డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ అది చేసాము, అండర్ రివ్యూలో ఉంది. అండర్ రివ్యూలో ఎన్ని రోజులు ఉంటుంది, అప్రూవల్ ఎప్పుడు అవుతుంది కేవైసీ, సిద్రా కేవైసీ అనేది ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే మా వాళ్ళకు అర్థం చేసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు, నాకు తెలియదు కదా నేనేం చెప్పాలి అనేది. నాకు చదువు రాదు, క్రిప్టో నాలెడ్జ్ లేదు, ఎంఎల్ఎం ప్రాజెక్ట్కి క్రిప్టోకి నాకు తేడా తెలియదు. మీకంటే అన్నీ తెలుసు, మీరు పిహెచ్డి చేశారు కాబట్టి క్రిప్టోలో అన్నీ తెలుసు. ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ తెలుసు కదా సార్ మీకు. తెలంగాణ గవర్నమెంట్ ఒక హోదా కూడా ఇస్తుంది మీకు. మీరు జర్నలిస్ట్ చేశారు కదా, సో మర్చిపోయా, జర్నలిస్ట్ కదా మీరు, ఎవరికైనా అడిగే హక్కు ఉంటుంది కాబట్టి మీకు. సార్, మా వాళ్ళకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొన్న తల్లికి వందనం అమౌంట్ అయితే వేసింది కదా మొన్న. సో మా వాళ్ళకు రాలేదు సార్. నాకైతే వచ్చింది, నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలకైతే వచ్చాయి. మా అన్నకు, మా అక్క పిల్లలకు రాలేదు, మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలకు కూడా రాలేదు. ఇలా ఆంధ్రప్రదేశ్లో చాలామందికి రాలేదు సార్. ఒకసారి లోకేష్ సార్కి లేదా చంద్రబాబు నాయుడు సార్కి అడిగి కనుక్కోండి ఎప్పుడు వస్తాయో డబ్బులు అనేది. మీరు జర్నలిస్ట్ కదా సార్, ఎవరికైనా అడిగే హక్కు ఉంటుంది మీకు. అందుకని కాస్త అడిగి మాకు డబ్బులు ఇప్పించండి సార్ ప్లీజ్, ఎప్పుడు పడతాయో. ఇంకోటి గ్యాస్ సబ్సిడీ అని చెప్పారు కదా సార్, ఒక్క గ్యాస్ సబ్సిడీ కూడా రాలేదు కదా సార్ నాకు, ఒక్కటి కూడా రాలేదు సార్. ప్లీజ్ అది కూడా అడగండి సార్, చాలామందికి రాలేదు సార్. మీరు జర్నలిస్ట్ కదా, మీకు అడిగే హక్కు ఉంటుంది. ఒక్క గ్యాస్ సబ్సిడీ కూడా రాలేదు కదా సార్ నాకు, అడగండి సార్ ప్లీజ్, ఇప్పించండి సార్. మీకు అడిగే హక్కు ఉంది, మాకంటే లేదు కాబట్టి అడగలేము మేము. మీకంటే అడిగే హక్కు ఉంది కాబట్టి అడగొచ్చు మీరు. చాలామందికి రాలేదు.
మీరు అడగండి సార్ ప్లీజ్. ఇక నుంచి మీరు చెప్పినట్టు వీడియోస్ చేస్తాను సార్. ఓకే, మీరు ఏం చెప్తే అది చేస్తా. నాకు తెలియదు కదా సార్ వీడియోస్ చేయడానికి. పై నెట్వర్క్ ప్రాజెక్ట్ అంటే ఏంటో తెలియదు, MLM ప్రాజెక్టులు అంటే ఏంటో తెలియదు, సిద్రా ప్రాజెక్ట్ అంటే ఏంటో తెలియదు. నాకు ఏదో చేసుకుని బతుకుతూ ఉన్నా చిన్న చిన్న వీడియోస్ తెలియక. చదువు రాదు సార్, ఏం చేస్తాం, చదువుకోవాలి. రేపటి నుంచి స్కూల్కి వెళ్ళి చదువుకొని వీడియోస్ చేస్తాను సార్. ఓకే, మీరు చెప్పినట్టు చేస్తా. ఏమనుకోవద్దు. చాలామంది అడుగుతున్నారు సిద్రా కేవైసీ ఎలా చేసుకోవాలి, పై కేవైసీ ఎలా చేసుకోవాలి సార్ అని చాలామంది అడుగుతున్నారు సార్. ఒక్కసారి మీరు క్లియర్గా పిన్ టు పిన్ గైడ్ చేస్తే మేము అలా చేసుకుంటాం సార్. ఎందుకంటే మాకు చదువు రాదు సార్, ఎలా చేసుకోవాలి తెలియదు. కాస్త క్లియర్గా మీరు ఒక వీడియో చేయండి సార్. ఇంకొకటి, పై నెట్వర్క్ అప్లికేషన్లో నేమ్ ప్రాబ్లం ఉంది సార్, పేరు కరెక్ట్గా లేదు. ఆధార్ కార్డులో ఒక పేరు అయితే ఉంది, ఆ ప్రొఫైల్లో ఒక పేరు అయితే ఉంది. సో కేవైసీ అవ్వట్లేదు, రిజెక్ట్ అవుతుంది. చాలా రోజుల నుంచి ట్రై అయితే చేస్తూ ఉన్నాము, రిజెక్ట్ అవుతుంది. దానికి ప్రాబ్లం ఏంటో, ఆ సొల్యూషన్ ఏంటో ఒకసారి చెప్తే మేము చేసుకుంటాం. మాకు తెలియదు సార్, చదువు రాదు. మీరు కాస్త వీడియో చేసి పెట్టండి ప్లీజ్. ఓకే. ఇంకోటి, చాలామంది సెకండ్ మైగ్రేషన్ ఎప్పుడు అవుతుంది ఎప్పుడు అవుతుంది అని అడుగుతున్నారు. అది కూడా కాస్త క్లారిఫికేషన్ చేస్తే మా వాళ్ళకి చెప్పుకుంటా. లేదా మీ నెంబర్ ఇవ్వండి సార్, నా వీడియో కింద డిస్క్రిప్షన్లో మా వాట్సాప్ సర్వర్లో ఇస్తాను. మా వాళ్ళు మొత్తం మీకు కాల్ అయితే చేస్తారు, మీరు వాళ్ళకి చెప్పొచ్చు. ఎందుకంటే నాకు చదువు రాదు, నాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి రాదు, నాకు వీడియోస్ చేయడానికి రాదు. క్రిప్టో అంటే ఏంటో తెలియదు, MLM ప్రాజెక్టులు అంటే ఏంటో తెలియదు. తేడా తెలియని వాడిని ఏం చేస్తాం? పెళ్ళం బిడ్డల్ని పోషించడానికి ఒక చిన్న చిన్న వీడియోస్ అనేవి చేసుకుంటూ ఉన్నాను. మీరంటే PhD చేశారు క్రిప్టోలో, జర్నలిజంలో PhD చేశారు, మీకు అన్నీ తెలుసు, రాజకీయం తెలుసు, క్రిప్టో తెలుసు, టెక్నాలజీ తెలుసు, అన్నీ తెలుసు. కాబట్టి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, కాస్త మా వాళ్ళకు హెల్ప్ చేయండి. గ్యాస్ సబ్సిడీ మాత్రం ఇప్పించండి సార్. మా వాళ్ళకు తల్లికి వందనం అమౌంట్ రాలేదు, ఒకసారి గవర్నమెంట్ని అడగండి సార్. మీకు కావాలంటే మా ఆధార్ కార్డులు, మా అకౌంట్ డీటెయిల్స్ మొత్తం పంపిస్తాను. ఓకే, మీరు ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. సారీ సార్, ఏమనుకోవద్దు ఇలా మాట్లాడుతున్నానని, ఎందుకంటే నాకు చదువు రాదు కదా, అందుకని రిక్వెస్ట్ చేస్తున్నాను మీకు అంతే.
గురూజీ చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా. తదిన్న పదిన్న తిన్నాం తద్దా తిన్న.
ఏంది మీకు నవ్వులాటగా ఉందా? కాదయ్యా, నిన్న సారే చెప్పిండు నాకు చదువు రాదు, ఏదేదో మాట్లాడుతున్నానంట, టాబ్లెట్లు వేసుకుని పండుకో, క్రిప్టో కరెన్సీకి MLM ప్రాజెక్ట్కి తేడా తెలియనివాడు, స్క్రీన్ షాట్కి స్క్రీన్ షేర్కి తేడా తెలియనివాడు వీడు వీడియోస్ చేస్తున్నాడు అని సారే చెప్పిండు.
పద. ఒరే దరిద్రుడా, శుభమంటూ హరికథ చెప్పడానికి వెళ్తుంటే ఆ దరిద్రపు తుమ్ములేమిట్రా? నీ చూడా ఏం జరుగుతుందో ఏమిటో. పద.
ఇక నుంచి మనం అందరము సార్ వీడియోని ఫాలో అవుదాం. ఓకే, ప్రతిదీ సార్ వీడియోని ఫాలో అవుదాం. సార్ ఏది చెప్తే అది చేద్దాం. ఓకే, సార్ ఏది చెప్తే అది చేద్దాం. నా వీడియోస్, ఆ మహేష్ వీడియోస్ చూడమాకండి. మనము చదువు రాని వాళ్ళం, దద్దలం మనం, మనకు క్రిప్టో నాలెడ్జ్ లేదు. సార్కి బాగా నాలెడ్జ్ ఉంది, సారు క్రిప్టోలో డెప్త్గా PhD చేశారు కాబట్టి సార్కి అన్నీ తెలుసు. మీరు సార్ వీడియోని ఫాలో అవ్వండి.
నా వీడియోస్ మీరు చూడమాకండి, సార్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి ప్రతి ఒక్కరూ. సార్ స్టెప్ బై స్టెప్ క్లియర్గా పిన్ టు పిన్ గైడ్ చేస్తారు కాబట్టి క్లియర్గా అర్థమవుతుంది సార్ వీడియోస్. అందుకని సార్ వీడియోని ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి. సార్ ఎలా చెప్తే అలా ఇందాం. ఓకే, నేను కూడా సార్ వాళ్ళతో పాటు మా యూజర్స్తో పాటు నేను కూడా మీ ఛానల్ని ఫాలో అయితే అవుతా. మీరు ఏం చెప్తే అది చేస్తా. రేపు ఏం వీడియో చేయమంటే ఆ వీడియో చేస్తా. నాకు రాదు సార్, ఏం చేయాలి, చదువు రాదు, క్రిప్టో నాలెడ్జ్ లేదు. మీరంటే PhD చేశారు, జర్నలిజం చేశారు, ఎవరికైనా ప్రశ్నించే హక్కు ఉంటుంది, అడిగే హక్కు ఉంటుంది. మాకు ఎక్కడిది సార్, ఏదో పై కేవీసీలు చేసి ఒక 200-300 ఇప్పించుకొని పిల్లం బిడ్డల్ని పోషించుకుంటూ ఉన్నాం. పేదవాళ్ళం సార్, వదిలేయండి. ఇంకొకటి సిద్రా అందరూ ఫేక్ ఫేక్ అని చెప్తున్నారు. సిద్రా ప్రాజెక్టు స్కామ్ చేస్తుంది, సిద్రా ప్రాజెక్టు ఫ్రాడ్ ఫేక్ అని ఒక ఫేక్ న్యూస్ అనేది వైరల్ అవుతూ ఉంది. దానికి కాస్త సమాధానం చెప్పండి సార్. నాకు తెలియదు, నాకంత ఐడియా అయితే లేదు, చదువు రాదు. మీరు దాని మీద ఒక వీడియో చేయండి. సిద్రా కాయిన్ ప్రాజెక్టు స్కామ్ చేస్తుందా నిజంగా, లేదా బయట వాళ్ళు ఎవరైనా స్కామ్ చేస్తున్నారా అనేది, కావాల్సి అని ఏమైనా ఫేక్ న్యూస్ వైరల్ చేస్తున్నారా అనేది ఒకసారి మీరు దాని మీద క్లారిటీగా వీడియో చేస్తే సో మేము దాన్ని బట్టి మేము ఫాలో అయితే అవుతాం. సరే సార్, ఓకే, ఉంటాను. రేపటి నుంచి మీకు కంటిన్యూగా ఫాలో అవుతాం. ఓకే, మీరు కూడా ఇక్కడ నుంచి నా వీడియోస్ చూడమాకండి, సార్ వీడియోని ఫాలో అవుదాం. రేపటి నుంచి సార్ వీడియో అనేది ఫాలో అవుదాం. ఎందుకంటే సార్కి బాగా నాలెడ్జ్ ఉంది, క్రిప్టోలో బాగా నాలెడ్జ్ ఉంది కాబట్టి నికోలోస్ గారు వచ్చి చెప్పారు సార్కి, జీసీపీ వాల్యూ వస్తుంది పక్కా, ఎవరైతే మైనింగ్ చేసి పెట్టినారో కైన్స్, మైగ్రేట్ అయిన కైన్స్కి జీసీపీ వాల్యూ ఇస్తామని నికోలోస్ గారు వచ్చి చెప్పారు. మీకు తెలియదు, సార్కి చెప్పారు. పైకోర్ టీము సార్కి వచ్చి చెప్పారు, కాల్ చేసి మాట్లాడి చెప్పారంట.
ఆ విషయం గట్టిగా అనకరా, నీ పుణ్యం ఉంటుంది. ఎవరన్నా విన్నారంటే నిజమే అనుకుని ఢిల్లీ దాకా కొట్టుకుంటూ వెళ్తారు.
నికోలోస్ గారు పైకోర్ టీంకి చెప్పారంట, పైకోర్ టీం ఏమో సార్కి చెప్పారంట, మనం మైన్ చేసిన కైన్స్ మైగ్రేట్ అవుతాయి కదా, ఆ కైన్స్కి జీసీ వాల్యూ ఇస్తామని నికోలస్ గారు పైకోర్ టీంకి చెప్పారంట. పైకోర్ టీం ఏమో సార్కి చెప్పారంట. అలా అయితే నేను సార్ మీకు తెలియదు, నా దగ్గర చాలా కైన్స్ ఉన్నాయి, 1 లక్ష పైగా కాయిన్స్ ఉన్నాయి మైగ్రేట్ అయ్యి, అది కూడా టోటల్ కాయిన్స్ కలిపితే 4 లక్షల కాయిన్స్ ఉన్నాయి. అందులో మైగ్రేట్ అయ్యి లాకప్లో నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి 28వ తారీఖున రిలీజ్ అవుతాయి. 1 లక్ష పైగా ఉన్నాయి నా దగ్గర కాయిన్స్. అలా అయితే నేను సీఎంగా పోటీ చేయవచ్చు కదా సార్ ఆంధ్రప్రదేశ్లో. 1 లక్ష పైగా కాయిన్స్ జీసీబీ వాల్యూ వస్తే ఒక కాయిను ఎంత వాల్యూ సార్? ఆ లెక్కలు కూడా నాకు రాదు సార్, ఎందుకంటే నేను చదువుకోలేదు కదా. జీసీబీ వాల్యూ ఏంటో నాకు తెలియదు సార్. జీసీబీ వాల్యూ ఒక కైన్ ఎంత వాల్యూ పోతుందో అనేది కూడా నాకు తెలియదు సార్. ఆ లెక్క రాదు, నాకు చదువుకోలేదు కదా. మీరు చెప్పండి మా యూజర్స్కి జీసీబీ వాల్యూ అంటే ఏంటి, జీసీబీ వాల్యూ ఒక కైన్ వాల్యూ ఎంత అవుతుంది అనేది మీరు కాస్త క్లియర్గా వివరిస్తే నేను కూడా కాస్త ఉత్సాహంగా ఉంటాను. ఎందుకంటే 1,00,000 పైగా కాయిన్స్ ఉన్నాయి నాకు మైగ్రేట్ అయ్యి లాకప్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి 28వ తారీఖున రిలీజ్ అవుతాయి. మీరే చెప్పారు కదా మైన్ చేసిన మైగ్రేట్ అయిన కాయిన్స్కి మాత్రమే జీసీబీ వాల్యూ ఇస్తారని. సో నాకు ఎలాగా జీసీబీ వాల్యూ వస్తుంది కదా, అంటే అప్పుడు జీసీబీ వాల్యూ వస్తే నేను సీఎంగా పోటీ చేయొచ్చు కదా సార్, కరెక్టే కదా? జీసీబీ వాల్యూ రావాలి సార్, నాకు చాలా సంతోషంగా ఉత్సాహంగా ఉంది. జీసీబీ వాల్యూ వస్తే కనుక నేను 100% సీఎంగా పోటీ చేస్తా సార్. ఏముంది సార్, కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు వస్తాయి. 1,00,000 పైగా కాయిన్స్ ఉన్నాయి నా దగ్గర మైగ్రేట్ అయ్యి, అది కూడా రెడీగా సీఎంగా పోటీ చేస్తా. మీకు కూడా మినిస్టర్ సీట్ ఇస్తా సార్, మినిస్టర్ సీట్ ఇస్తా, లేకపోతే ఒక పెద్ద మీడియా ఛానల్ పెట్టిస్తా మీకు, సరేనా? సారీ సార్ ఇలా అంటున్నా అని ఏమనుకోవద్దు. మీరు ఏంటంటే పెద్దవాళ్ళు జర్నలిజం పిహెచ్డి చేశారు, క్రిప్టోలో పెద్ద డెప్త్గా నాలెడ్జ్ ఉన్న సీనియర్ లీడర్ మీరు. మేమేంటి సార్ పిల్ల బచ్చగాళ్ళం, మాకు అంత ఐడియా లేదు, క్రిప్టో నాలెడ్జ్ లేదు, ఏదో బతకడానికి వీడియోస్ చేసుకుంటూ ఉన్నాం అంతే, మాకేం తెలియదు. పై కేవైసీ ఎలా చేయాలో తెలియదు, పై మైగ్రేషన్ అంటే ఏంటో తెలియదు, సెకండ్ మైగ్రేషన్ అంటే ఏంటో తెలియదు, పై నెట్వర్క్ ప్రాజెక్టు అంటే ఏంటో తెలియదు, అసలు క్రిప్టో అంటేనే ఏంటో తెలియదు సార్ మాకు. ఎక్స్చేంజ్కి తేడా తెలియదు, బ్లాక్ చైన్ అంటే ఏంటో తెలియదు, Crypto Currency అంటే ఏంటో తెలియదు, MLM ప్రాజెక్టులు అంటే ఏంటో తెలియదు. మీకంటే అన్నీ తెలుసు కాబట్టి మీకు ఇక్కడ నుంచి మీకు ఫాలో అవుతాం. మాకు తెలియదు కదా ఇన్ని రోజులు మాకు తెలియక ఆ మహేష్ వీడియోస్ ఫాలో అవుతూ ఉన్నాం మనం అందరం. పాపం తిక్కోలు తెలియక నేను చెప్పినట్టు నా వీడియోస్ చూసుకుంటూ వస్తున్నారు. ఇంత పెద్ద లీడర్ యూట్యూబ్లో పెట్టుకొని మన తెలుగులో మనం అందరం మిస్ అయ్యాం. రేపటి నుంచి 100% మీ వీడియోస్ని ఫాలో అవుతాం, మీరు చెప్పినట్టుగానే వింటాం. సరే సార్, కాస్త క్లియర్ కట్గా గైడ్ చేయండి సార్. రేపు సిద్రా 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్ అనేది సిద్రా అకౌంట్కి ఎలా ఎనేబుల్ చేసుకోవాలనేది ఒక వీడియో చేయండి. రేపు మేము చేసుకుంటాం సార్, మాకు రాదు, ఏం చేస్తాం. డిఫరెంట్ నేమ్ ఉన్న వాళ్ళు కేవైసీ ఎలా చేసుకోవాలనేది ఒక్కసారి అది కూడా ఒక వీడియో చేయండి సార్, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను. రెండు చేతులు ఎత్తి జోడించి అడుగుతున్నాను మీకు, ఒక్కసారి వీడియో చేయండి సార్, మాకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్. చాలామందికి కేవైసీ చేసిన తర్వాత ఇన్ ప్రోగ్రెస్లో పడిపోయింది, 3 months 4 months నుంచి అలాగే ఉంది. సో దాని మీద కూడా ఒక వీడియో చేయండి సార్, ఇన్ ప్రోగ్రెస్లో ఎందుకు పడిపోయింది, సో ఎప్పుడు కేవైసీ పాస్ అవుతుంది అనేది, ఏ కారణం వల్ల ఇన్ ప్రోగ్రెస్లో ఉంది అకౌంట్ అనేది ఒక్క వీడియో చేయండి సార్. కేవైసీ చేసిన తర్వాత టెంటేటివ్లో చాలామంది అకౌంట్ అనేది అలాగే పడిపోయి ఉంది. సో అది కూడా ఒక వీడియో చేయండి సార్. మేము చేద్దామంటే మాకు రాదు సార్, చదువు రాదు, పాడు రాదు, ఏం చేయాలి? మీకంటే అన్నీ వచ్చు కాబట్టి మీరు చేస్తారు, పెద్దవాళ్ళు.
జర్నలిజం ఎవరికైనా అడిగే హక్కు ఉంది మీకు, ఎవరికైనా ప్రశ్నించే హక్కు ఉంది మీకు. సరే, ఇది చేయకపోయినా పర్లేదు, కానీ నాకు గ్యాస్ సబ్సిడీ ఇప్పించండి సార్. గ్యాస్ సబ్సిడీ మా వాళ్లకు తల్లికి వందనం అమౌంట్ రాలేదు, అది అయినా ఇప్పించండి సార్. పాపం పేదవాళ్ళు సార్ వాళ్ళు. తల్లికి వందనం డబ్బులు వస్తే పిల్లల్ని స్కూల్ ఫీజు కట్టుకోవడానికి ఉపయోగపడతాయని వాళ్ళు ఎదురు చూస్తూ కూర్చున్నారు. నాకు వచ్చాయి సార్, నాకు ఇద్దరు పిల్లలు నాకు వచ్చాయి, వాళ్ళకు రావాలి సార్. కాస్త మీరు ప్రశ్నిస్తే వాళ్ళకు ఏదో ఒకటి ఇప్పించండి. ఉంటాను సార్. రేపటి నుంచి మా యూజర్సు నేను అందరం కలిసి మీ వీడియోని ఫాలో అయితే అవుతాం.